గురువు అంటే ఎవరు? దానికి శంకరాచార్యులు సమాధానం చెప్తారు. కో గురువు అధిగత తత్వ శిష్యహితాయ ఉద్యత సతతం. శాస్త్ర సంప్రదాయాల్ని తెలుసుకున్నవారు, అనుష్ఠానం చేసేవారు, ప్రజల మధ్యలో ప్రచారం చేసేవారు. ఆచినోతి చ శాస్త్రార్థం ఆచారే స్థాపయత్యపి స్వయం ఆచరతే యశ్చ తం ఆచార్యం ప్రచక్షతే. ఎవరైతే శాస్త్ర వివరాలు మనకు అందిస్తారో, ఎవరైతే ఆచరిస్తున్నారో, ఎవరైతే ప్రచారం చేస్తున్నారో, ఈ మూడు కలిపి చేసే ఆయన అధిగత తత్వ శిష్యహితాయ ఉద్యత సతతం. అంటే పెద్ద బుద్ధిజీవికే నేను పాఠం చెప్తాను, నేను సులభంగా ఉండేదే చెప్తానని కాదు, ఇతన్ని మోల్డ్ చేయాలంటారు. అతన్ని సరైన వ్యక్తిగా, మంచి వ్యక్తిగా తయారు చేయటం, నిర్మాణం చేయటం. ఎలా ఒక పదార్థాన్ని నిర్మాణం చేస్తామో అలా వ్యక్తిని మంచి సద్బుద్ధి కలిగిన వాడుగా నిర్మాణం చేయటం గురువు గారి యొక్క కర్తవ్యం ఉంటుంది. శిష్యహితాయ ఉద్యత సతతం, ఎల్లప్పుడూ ప్రయత్నం చేసే ఆయన. అందుకని ఆయన ఓపిక, ప్రేమ, జ్ఞానము, దయ ఇవన్నీ ఉండాలి ఆయనకి. అలాంటి గురువు గారు ఈ దేశాన్ని నడిపిస్తున్నారు. మనకు బలాన్ని ప్రసాదించి, జ్ఞానాన్ని ప్రసాదించి తోడుగా ఉంటున్నారు, కవచముగా ఉంటున్నారు. అలాంటి గురువుగారిని పూజించే రోజు guru purnima. ఈ దేశం యొక్క సంస్కృతి, సభ్యత, సదాచారానికి ఆదర్శంగా, కేంద్రంగా, మూర్ధన్యంగా ఉండే ఆ గురువుగారులు ఎవరైతే ఈ దేశానికి జ్ఞానప్రదాతలు, వారందరినీ కూడా గౌరవిస్తూ, సన్మానం చేస్తూ పూజించే పండగ ఈ guru purnima అనేది.
పూర్ణిమ నాడే వాళ్ళని ఎందుకు పూజిస్తున్నారు?
అదే ఆషాఢ శుక్ల పూర్ణిమ రోజు వ్యాస పూర్ణిమ అంటారు.
దానికి పూర్ణిమ.
ఎలా మనం వినాయక చవితి, శ్రీరామనవమి, గోకులాష్టమి, వరలక్ష్మి వ్రతం, వట సావిత్రి వ్రతం ఇలాంటి వ్రతాలు చేస్తామో, దేవతల్ని పూజిస్తామో, అవతార పురుషుల్ని పూజిస్తామో, అలా ఈ వీరు అవతార పురుషులు, ఈయన భగవంతుడు అని మనకు నేర్పిన వారు ఎవరంటే గురువు గారు. గురువు చెప్పకపోతే ఇవన్నీ మనకు శాస్త్రాలు కానీ సంప్రదాయాలు కానీ తెలియవు. అలాంటి గురువు గారుగా వ్యాసులు ఉన్నారు. వేదవ్యాస మహర్షి ఆయనే విష్ణు పురాణం, శివపురాణం, విష్ణు ధర్మోత్తర పురాణం, బ్రహ్మాండ పురాణం, పద్మపురాణం ఇలాంటి 18 పురాణాలని మనకు సులభమైన సంస్కృత సాహిత్యంలో రాసి ఇది పుణ్యము, ఇది చేయండి, అన్నదానం చేయండి, చెట్టు పెట్టండి, నీడ వస్తుంది, నీళ్లు ఇవ్వండి, చలివేంద్రం పెట్టండి, ఆకలి తీరుతుంది, దాహం తీరుతుంది. మీరు మంచి చదువు నేర్పండి, అజ్ఞానం తొలగించి దీపం జ్ఞానదీపేన భాస్వత అని విద్యాదానం చేయండి.